Hi guys, welcome back to our channel. ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయే టెంపుల్ శ్రీ నాగేంద్ర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ మంగళగిరి దగ్గరలో నవులూరు అనే గ్రామంలో ఉంది. ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే హిందూ ముస్లిం ఇద్దరు కలిసి పూజ చేస్తారు స్వామివారికి. సో ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్ళిపోదాం. ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చే వాళ్ళకి డిలైట్ దాబా దాటంగానే ఒక బ్రిడ్జ్ వస్తుంది మంగళగిరి ఎంట్రన్స్లో. అక్కడ నుంచి రైట్కి కట్ అవ్వాలి. ఇక్కడ నుంచి టెంపుల్కి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఫైనల్లీ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ముఖద్వారం ఇది. ఇంకో ద్వారం కూడా ఉంది పక్కన. చిన్న ముఖద్వారం నుంచి లోపలికి రాగానే ఆలయం దగ్గరికి వెళ్ళడానికి ఇలా దారి ఉంటుంది. కుడివైపున మొత్తం మల్లె తోటలు మనకు కనిపిస్తాయి. గుడి చుట్టుపక్కల మొత్తం పల్లెటూరి వాతావరణం చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. కనిపించేదే పొంగల్ షెడ్డు. ఇక్కడ భక్తులు నాగదేవతకు పొంగలి వండి తల మీద పెట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి నాగదేవతకు సమర్పిస్తారు. ఆలయంలోకి ప్రవేశించగానే శ్రీ నాగగణపతి స్వామివారి దర్శనమిస్తారు. స్వామివారి గోపురం పైన నాగపడగలు విప్పి ఉండడంతో పాటు మానస కలశం కూడా ఉంటుంది. పక్కన మనం జెండా చెట్టు కూడా చూడొచ్చు. హిందూ ముస్లిం బాయి బాయి అనే ఏకైక దేవస్థానం విజయవాడ దగ్గరలో ఈ Navulur putta. అసలు ఈ ఊరి పేరు నాగులూరు. కాలం మారే కొద్దీ నవులూరుగా మారింది. సుమారు 150 సంవత్సరాల క్రితం నాగుల్ మీరా అనే ముస్లిం సోదరునకు నాగదేవత కలలో కనపడి నేను ఇక్కడ ఉన్నాను, నాకు ఇక్కడ గుడి కట్టించని చెప్పారంట. ఆయన ఇక్కడ వచ్చి చూడగా నాగదేవత ప్రత్యక్షమయ్యారంట. అప్పటి నుంచి ఈ గుడి స్థాపన మొదలైందని చెప్తున్నారు. ఇక్కడ శివాలయము అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ కూడా ఉన్నాయి. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి ముడుపులు కడతారు. భక్తులు కోరికలు నెరవేరాలని చెప్పి ఇక్కడ మొక్కుకొని ముడుపులు కడతారు. నాగులకు నాగదేవతలకు కళ్యాణం జరిగే ఏకైక దేవస్థానం ఇది. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టుకు కూడా కళ్యాణం చేస్తారు. ఆ రోజు 23 జంటలకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో పుట్ట ఉంటుంది ఒక రూమ్లో. పుట్ట డ్యామేజ్ అవ్వకూడదని చెప్పి చుట్టూ రూమ్ కట్టారు. హిందూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా, ముస్లిమ్స్ నాగుల మీరాగా కొలుస్తారు. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంది. 125 అడుగులు ఎత్తు ఉంటుంది. 2000లో దీనికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారంట. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఫండ్స్ లేవు అంట ప్రజెంట్ అయితే. దాదాపు 20 సంవత్సరాలు పట్టింది. Thank you for watching. మళ్ళీ సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్. Bye bye.